అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను కనుక చూసామనంటే ఆర్థిక పరమైన ఆలోచనల గురించి ఆలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇదిగో రేపు ఇవాళ వస్తుంది అన్న మనీ రేపు రావచ్చు, రేపు వస్తుంది అనుకున్నది ఎల్లుండే వస్తుందో రాదో కూడా తెలియదు. సో కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఒక బల్క్ అమౌంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ బల్క్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట మీ విషయంలో. సో వ్యాపారస్తులు మాత్రం డెఫినెట్గా ఇదే మోడ్లో ఉంటారు. అలాగే వారు చేసిన ప్రతి పని కూడా చాలా వరకు నీట్గా కంప్లీట్ చేస్తారు. బట్ చెప్పే విషయం ఏంటంటే అమౌంట్ దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా మీకు రావాల్సిన అమౌంట్స్ గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉండండి. అలాగే పనులన్నీ కూడా స్లోగా అవుతూ ఉంటాయని గమనించండి. మీరు ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కూడా మీరు వెళ్ళాల్సిన రోడ్లో చాలా బంప్స్ ఉంటాయి, చాలా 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 ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే వర్క్ అనేది స్లోగా వెళుతూ ఉంటుంది. వర్క్ మీరు ఏదైతే ఫాస్ట్గా పూర్తి చేయాలనుకుంటున్నారో ఆ పని కొంచెం స్లోగా వెళ్తూ ఉంటుంది, నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. హైరానా పడకండి. అవి అలాగ వెళ్తూ వెళ్తూ హఠాత్తుగా మీకు ఒక మంచి రిజల్ట్ని ఇస్తాయని మాత్రం గమనించండి. ఇంకా ప్రయాస ఎక్కువ పడుతూ ఉంటారు, కష్టం ఎక్కువ పడుతూ ఉంటారు, ట్రావెలింగ్ అనేది ఎక్కువగా కనపడుతోంది. అలాగే శారీరకపరమైన కష్టం ఎక్కువగా కనపడుతోంది. మానసికంగా కొంతవరకు వ్యధ చెందుతూ ఉంటారని చెప్పొచ్చు. రుణాలు తీర్చాలి అని మీ పైన కొంత ఒత్తిడి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. స్థిరాస్తికి సంబంధించి కొంతవరకు లావాదేవీలు చేసే అవకాశం ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కొంత అమ్మకాలు చేయాలనే ఒక ప్రయత్నం కూడా మీరు చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా సంతానానికి సంబంధించి మీ సంతానం విదేశాలకు వెళ్ళాలి అని ఒక ప్రయత్నం అయితే మొదలు పెడతారు. అలాగే విద్యార్థులకి చదువులో కొంతవరకు ఆటంకాలు ఉండే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు ఆర్థిక పరమైన విషయాల గురించి, అనేక ప్రాపర్టీస్ గురించి, ఆర్థిక పరమైన విషయాలు, రుణాలు, పిల్లలు, ఇలా అనేక అనేక విషయాల గురించి చర్చ అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటివి ఒక్కొక్కసారి ఎలా ఉంటాయంటే మొదలవ్వటం చాలా బాగానే ఉంటాయి, కానీ తర్వాత అవి ఒక అగ్రెసివ్ నోట్లోకి వెళ్ళిపోతాయి, గొడవలు పడేందుకు అవకాశం ఉంటుంది. సో భార్యాభర్తలకి ఈ వారం మనం చెప్పే సూచన ఏంటి అని అంటే ఏది కూడా ప్రొలాంగ్ చేయకండి, ఎక్కడికక్కడ తెంచుకొని ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నం చేయండి. బిజినెస్ చేస్తున్న వారికి మాత్రం తప్పనిసరిగా గ్రోత్ ఉంటుంది, కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే కొంతవరకు మీ మీరు కూడా ఎవరితో అన్న పార్ట్నర్షిప్లోకి వెళ్ళటం కానీ, లేదా మీ బిజినెస్లోనే ఎవరైనా పార్ట్నర్స్ వచ్చేందుకు అవకాశం కానీ ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. So slow and steady wins the race అంటాం కదండి. అలాగే ఏంటంటే నెమ్మదిగా ఉంటుంది, మెల్లగా వెళ్తుంది, తొందర పడకండి. మరి ఈ కన్యారాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కన్యారాశి వారికి సంబంధించి ముఖ్యంగా కోర్టు కేసులు కానీ ఇవన్నీ కూడా కొంచెం పోస్ట్పోన్ అవుతూ ఉంటాయండి. ఇవేమి చాలా పెద్దగా ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపించటం లేదు. ఏదైనా ఒక డిస్కషను, ఒక టాకు, ఒక మీటింగో నేను దీన్ని ముందుకు వెళ్ళే వెళుతుంది అని నేనైతే కన్సిడర్ చేయను. బట్ ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. దీని గురించి వరి అవ్వక్కర్లేదు. మరి ఈ రాశి వాళ్ళు మాత్రం రుణ విమోచక అంగారక స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే మంగళవారాలు ఉపవాసం ఉండటానికి ప్రయత్నం చేయండి. కందులు దానం ఇవ్వండి. దీంతో పాటు కందులు దానం ఇవ్వటంతో పాటు రుణ విమోచక అంగారక స్తోత్రం ప్రతిరోజు చదవటం చదవటం వలన అసలు అట్లీస్ట్ కొంతవరకు రుణాలు తీర్చేందుకు మీకు దారులు అనేవి కనపడుతూ ఉంటాయి.